మాట్లాడాలంటే మాట్లాడాలి.
కొట్టుకోరా, గట్టి కొట్టుకోరా.
ఒకటి
ఏ సూపర్ వస్తాయి.
లైట్ కొట్టవు నువ్వు. మొత్తం మొత్తం జనాలను విలేకరు మాలవిడపులు ఒక్కరు వస్తలేరు ఏంద్ర చేత.
ఎట్లనే పో, అట్లనే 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 అట్లనే.
కత్తావా? ఆ ఒడ్డుకేమో ఫారెస్ట్ వాళ్ళు ఉన్నారు, ఈ ఒడ్డుకేమో దిందోలు ఉన్నారు.
ఇంకా గట్టున్నారు కొందరు మరి.
వీడియోలు తీస్తాను, ఫోటోలు తీస్తాను.
Video video video.
పాత యువకులం అనమంటావా?
లేదు, మాట్లాడు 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 మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు, నువ్వే మాట్లాడు. ఆగు, ఆగు, ఏం కదా.
సూపర్ వచ్చి.
దిందా గ్రామ పంచాయతీ బండపల్లి, దిందా దిందా గ్రామ పంచాయతీ బండపల్లి రెండు ఊళ్ళలో మేము గత మూడు నెలల నుంచి మమ్మల్ని ఫారెస్ట్ వాళ్ళు చాలా ఇబ్బందులు చేస్తాను. చేనులకు పోనిత్తలేదు, అరకలు కట్టనిత్తలేదు, మన తర్వాత అరకలు ఇడిపిస్తాను, పట్టా జాగాలలో కూడా దున్ననిత్తలేదు, కోయకాలు బీకనిత్తలేదు. మేము ఇవాళ ధర్నా కూర్చున్నాం ప్రొద్దున. మాకు ప్రొద్దున ధర్నా కూర్చుంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కూడా మద్దతు తెలిపిండు. అదేవిధంగా ఇంకెవరన్నా మాకు రాజకీయ నాయకులు దయచేసి మద్దతు తెలపాలని కోరుతాము. మేము ఈ రాత్రి కూడా ఈయనే ఉంటాం. మాకు ఎన్ని రోజులైనా న్యాయం జరిగేంత వరకు మేము ఈయనే ధర్నా చేసుకుంటూ ఉంటాం అని కోరుతున్నాం.
మూడు నెలల పన్ను తిరుగుతాను మీ అధికారి మా
చింతలమానేపల్లి మండలం దిందా గ్రామం మాది. మాకు ఫారెస్ట్ వాళ్ళు చాలా భూములకు ఇబ్బంది చేసి భూములు దున్నుకోకుండా భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మా ఊరు వాళ్ళు మొత్తం మూడు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలు మొత్తం ఇక్కడ మా చేనులలో వచ్చి కూర్చొని ధర్నా చేస్తూ ఉన్నాం. ఇకనైనా ప్రభుత్వం దిగచ్చి, ముఖ్యమంత్రి దిగచ్చి అయినా మాకు న్యాయం చేయాలని, ఆ న్యాయం అయ్యేదనక మేము పోరాడి ఈ భూముల్ని సాధించుకుంటాం. ఈ భూముల్ని వదిలేది లేదు, వేరే ఫారెస్ట్ కొట్టేది లేదు. ఈ ఫారెస్ట్ వాళ్ళు చాలా ఇబ్బంది చేస్తానని ఈ రాత్రి పగలు ఈ ఇరవై రోజులు కానీ పది రోజులు కానీ ఒక నెల కానీ దీని దీని తీరు పచ్చదనక ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని, ఎంత ఉద్యమానికైనా సిద్ధమని మా ప్రాణాలను అర్పించుకుంటాం.
తీరు పచ్చేదాకా
కానీ మేము భూములు వదులుకునే ప్రసక్తి లేదు.
ఇంకోటి, మాకు ఇక్కడ ధర్నాలో ఏమైనా మా ఇద్దరు మంత్రులు ఎవరికైనా అపాయం జరిగితే ఆ
మాట్లాడుకుంటాం.
దీనికి బాధ్యత
జిమ్మదారి ఫారెస్ట్ వాళ్ళే.
ఇక్కడేమన్నా అపాయం జరిగినా, ఎవరికి అపాయం జరిగినా దీనికి ఫారెస్ట్ వాళ్ళు లేక ప్రభుత్వమే
ఫారెస్ట్ వారు ప్రభుత్వం. దీనికి బాధ్యులు
బాధ్యురాలు వహి బాధ్యత వహించాలని కోరుకుంటాను.
అంతే.